హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. రేపైతే సంకష్టహర చతుర్థి. ఈ నెల ఫిబ్రవరి ఐదవ తేదీన గురువారం నాడు అత్యంత శక్తివంతమైన సంకష్టహర చతుర్థి రాబోతుంది. సంకష్టహర చతుర్థి రోజున వినాయక స్వామిని పూజిస్తే మన మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ వీడియోలో నేను సంకష్టహర చతుర్థి రోజున స్వామి స్వామివారి పూజను సింపుల్గా ఏ విధంగా చేసుకుంటానో షేర్ చేస్తానండి. కొంతమంది అయితే స్వామివారి వ్రతాన్ని ఆచరిస్తారు. సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించని వారు సింపుల్గా ఈ విధంగా స్వామివారికి పూజ అయితే చేసుకోవచ్చండి. వ్రతాన్ని కూడా ఆచరించి ముడుపు కట్టుకుంటే ఇంకా మంచిది. అయితే అందరికీ వ్రతం చేసుకోవడం వీలవ్వదు కదా, వీలవని వాళ్ళు ఈ విధంగా సులభంగా పూజ చేసుకోవచ్చండి. ముందుగా సంకష్టహర చతుర్థి రోజున ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని తలస్నానం చేసిన తర్వాత ద్వార పూజ చేసుకోవాలి. చక్కగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో పద్మ ముగ్గులు వేసుకోవాలి. ఆ తర్వాత పూజా మందిరంలో పూజ అయితే చేసుకోవాలండి. మీరు కావాలంటే సపరేట్గా పీఠమైనా ఏర్పాటు చేసుకోవచ్చు. ఒకవేళ పీఠం ఏర్పాటు చేసుకుందాము అనుకుంటే ఎక్కడైతే పీఠం ఏర్పాటు చేసుకుందాం అనుకున్నారో అక్కడ తడి క్లాత్తో తుడిచి బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసి ఒక పీటని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీటని ముగ్గు మీద వేసి ఆ పీట మీద తెల్లని టవల్ కానీ జాకెట్ ముక్క కానీ వేసి వినాయక స్వామి చిత్రపటాన్ని నిలుపుకోవాలి. మీ దగ్గర వినాయక స్వామి చిత్రపటం లేకపోతే వినాయక స్వామి విగ్రహం ఉంటే పెట్టుకోవచ్చు, లేదా పసుపు గణపతినైనా పూజించవచ్చు. నేనైతే సింపుల్గా పూజా మందిరంలోనే పూజ చేసుకుంటా అండి. ముందుగా దేవుళ్ళందరికీ గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులైతే సమర్పించాను. నేనైతే వినాయక స్వామి ఫోటో దగ్గర పూజ చేసుకుంటున్నానండి. అలానే వినాయక స్వామి విగ్రహం కూడా పెట్టుకున్నాను. వినాయక స్వామికి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులైతే సమర్పించాను. మీ దగ్గర యాలకుల మాల ఉంటే వేయండి. ఇరవై ఒక్క యాలకులను పసుపు దారాన్ని ఒక తెల్లని దారం తీసుకొని పసుపు రాసి ఆ దారానికి యాలకులు గుచ్చి యాలకుల మాల అయితే వేయొచ్చు. స్వామివారికి యాలకుల మాల సమర్పిస్తే చాలా మంచిదండి. మనకి ఏమన్నా రుణ సమస్యలు ఉంటే తొలగిపోతాయి, అంటే అప్పుల బాధలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయండి. అలానే స్వామివారికి ఈ రోజున గరికతో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. వినాయక స్వామిని సంకష్టహర చతుర్థి రోజున ఎర్రని అక్షింతలు, ఎర్రని పువ్వులతో పూజించాలి. ఎరుపు రంగు మందార పువ్వులతో కానీ ఎర్ర ఎరుపు రంగు గులాబీ పువ్వులతో కానీ పూజించవచ్చు. ఒకవేళ ఎర్రని పువ్వు ఒక్కటున్న స్వామివారి దగ్గర సమర్పించండి. ఒకవేళ ఎర్రని పువ్వులు లేకపోతే నార్మల్ పువ్వులతో అయినా పూజ చేసుకోవచ్చు. స్వామివారిని ఎరుపు రంగు పువ్వులతో పూజిస్తే చాలా చాలా మంచిదండి. సంకష్టహర చతుర్థి రోజున స్వామివారికి గరికను సమర్పించాలి. స్వామివారికి ప్రసాదంగా ఉండ్రాలను సమర్పించాలండి.
ముందుగా వినాయక స్వామి దగ్గర పూజ అయితే చేసుకుంటున్నాను. ఓం గం గణపతి నమః అనుకుంటూ స్వామివారి దగ్గర పువ్వులతో అక్షంతలతో అయితే పూజ చేసుకుంటున్నానండి. స్వామివారికి వస్త్రం యజ్ఞోపవీతం సమర్పిస్తే చాలా మంచిది. వినాయక స్వామికి పువ్వుల మాలైనా వేయొచ్చు. అయితే స్వామివారి దగ్గర ఇరవై ఒక్క పత్రులు ఉంటాయి కదండి. మనం వినాయక చవితి టైంలో పత్రితో స్వామివారి దగ్గర పూజ చేసుకుంటాం కదా, ఆ పత్రి ఏ పత్రి ఉన్నా స్వామివారి దగ్గర స్వామివారి అష్టోత్తరం చదువుకుంటూ స్వామివారి దగ్గర సమర్పించవచ్చు. ఏమీ దొరకకపోతే గరికైనా పెట్టుకోవచ్చండి. వినాయక స్వామి అష్టోత్తరం తప్పకుండా చదువుకోవాలి. వినాయక స్వామి అష్టోత్తరం సహస్రనామం చదువుకుంటే చాలా మంచిది. నేనైతే సింపుల్గా ఈ విధంగా వినాయక స్వామి అష్టోత్తరం చదువుకుంటూ గరికెను అలానే పువ్వులతో ఎరుపు రంగు అక్షంతలతో అయితే పూజ చేసుకుంటున్నాను. దీపారాధనను మట్టి ప్రమిదల్లో కానీ ఇత్తడి ప్రమిదల్లో కానీ చేసుకోవచ్చు. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర రెండు అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కరించుకోవాలి. మనం దీపాన్ని వెలిగించేటప్పుడు ఎప్పుడైనా సరే ఏకాహారతో కానీ అగరబత్తితో కానీ వెలిగించుకోవాలి. దీపారాధనను నువ్వుల నూనెతో కానీ కొబ్బరి నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ చేయొచ్చు. మూడు ఒత్తులు చేసి దీపారాధన చేస్తే చాలా మంచిదండి. లేదా ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేయొచ్చు. దీపారాధన చేసిన తర్వాత స్వామివారి దగ్గర పూజ అయితే చేసుకుంటున్నానండి. ఓం గం గణపతియే నమః అనుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ అయితే చేసుకున్నాను. మీకు మీ దగ్గర ఏ పత్రి ఉంటే ఆ పత్రితో స్వామివారి దగ్గర పూజ అయితే చేసుకోవచ్చు. వినాయక స్వామి అష్టోత్తరం చదువుకుంటూ అలానే వినాయక స్వామి పాటలు పాడుకుంటూ పూజ అయితే చేసుకున్నాను. వినాయక స్వామి శ్లోకాలు కూడా ఉంటాయి కదండి, అవి చదువుకుంటూ కూడా స్వామివారి పూజ అయితే చేసుకోవచ్చు. వినాయక స్వామి దగ్గర పూజ కంప్లీట్ అయిన తర్వాత నేను పూజా మందిరంలోనే చేసుకుంటున్నాను కాబట్టి స్వామి అమ్మవార్ల దగ్గర పూజ అయితే చేసుకున్నానండి. గోవిందనామాలు చదువుకున్నాను, అమ్మవారి పూజను అయితే చేసుకుంటున్నానండి. ప్రతి నెలలో కూడా సంకష్టార చతుర్థి వస్తుంది కదా, నేనైతే చతుర్థి రోజున లాస్ట్ లాస్ట్ మంత్లో చతుర్థి రోజున స్వామివారి పూజని ఈ విధంగా చేసుకున్నాను. అయితే సంకష్టార చతుర్థి వ్రతాన్ని ఆచరించాలి అనుకునేవారు ముడుపు కట్టుకొని ఆ ముడుపుని స్వామివారి దగ్గర పెట్టుకొని ఆ ముడుపు మీద పసుపు కుంకుమ గంధం అక్షంతలు వేసి స్వామివారికి పూజ అయితే చేసుకోవాలండి. నేనైతే ఏ ముడుపు కట్టుకోలేదు. మన మనసులో ఏదైనా కోరుకుందనుకోండి, ముడుపు కట్టుకొని స్వామివారికి సమర్పించి స్వామివారికి పూజ చేసుకుంటే చాలా మంచిది. సంకష్టార చతుర్థి వ్రతాన్ని ఆచరించాలి అని సంకల్పం తీసుకున్నవారు కొంతమంది మూడు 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 సార్లు చేసుకుంటారు, ఐదు సంకష్టార చతుర్థులు చేసుకుంటూ ఉంటారు. ఒక్కొక్కరి ఎవరి సంకల్పాన్ని బట్టి వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. వ్రతాన్ని ఆచరించేవారు సంకష్టార చతుర్థి వ్రతం బుక్ ఉంటుందండి, లేదు అంటే మామూలుగా యూట్యూబ్లో కూడా పూజ వీడియోస్ ఉంటాయండి. స్వామివారి అష్టోత్తరం తప్పకుండా చదువుకుంటూ స్వామివారి దగ్గర పూజ చేసుకోవాలి. అలానే సంకష్టార చతుర్థి వ్రత కథను వినాలండి వ్రతాన్ని ఆచరించే వాళ్ళు. ఒకవేళ మేము వ్రతం సంకల్పం ఏం తీసుకోలేదు, స్వామివారికి పూజ చేసుకుంటాం అనుకుంటే ఈ విధంగా సింపుల్గా పూజ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఏదైనా కోరుకుందనుకోండి, ఈ విధంగా పూజ చేసుకున్నప్పుడైనా సరే ముడుపు అయితే కట్టుకోవచ్చు. ముడుపు ఏ విధంగా కట్టుకోవాలనేది చెప్తానండి, తర్వాత ఈ వీడియోలోనే చెప్తాను. తర్వాత నేను శివయ్య దగ్గర అమ్మవారి దగ్గర అయితే పూజ అయితే చేసుకున్నానండి.
స్వామివారి దగ్గర రెండు అగరబత్తులను వెలిగించి ధూపం చూపించాను. నేనైతే ప్రసాదంగా బెల్లం ముక్కలు అయితే పెట్టానండి. స్వామివారికి పరమాన్నమైనా పెట్టొచ్చు, కుడుములు ఉండ్రాళ్ళు పెట్టొచ్చండి. వినాయక స్వామికి కుడుములు ఉండ్రాళ్ళు అంటే చాలా ప్రీతికరం కదా. ఉండ్రామ ఉండ్రాళ్ళు సమర్పిస్తే చాలా మంచిది. తర్వాత ధూపం కూడా వేశానండి. ప్రసాదం పెట్టిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకున్నాను. నేనైతే సంకష్టార చతుర్థి రోజున సింపుల్గా వినాయక స్వామి పూజనైతే ఈ విధంగా చేసుకుంటాను. సంకష్టార చతుర్థి రోజున మనం పూజ చేసుకునేటప్పుడు ఎరుపు రంగు కానీ పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. సంకష్టార చతుర్థి రోజున స్వామివారికి అభిషేకం చేసుకున్న చాలా మంచిదండి. ఈ రోజున చాలామంది గరికమాలను కూడా వేస్తూ ఉంటారు. స్వామివారి దగ్గర గరిక పెడుతూ ఉంటారు. స్వామివారికి ఈ విధంగా సింపుల్గా పూజ చేసుకొని దేవాలయానికి వెళ్ళి వినాయక స్వామి దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. అలానే ఈ రోజున తప్పకుండా వినాయక స్వామికి అభిషేకం చేయండి, చాలా చాలా మంచిదండి. వినాయకుడికి యాలకుల మాల సమర్పిస్తే చాలా మంచిదండి. ఇరవై ఒక్క యాలకులతో మాలగా యాలకులను మాలగా గుచ్చి స్వామివారి చిత్రపటానికి వేయండి. మనకేమన్నా అప్పుల బాధలు ఉంటే తొలగిపోతాయండి. స్వామివారి దగ్గర వేసిన అక్షింతలను పూజ కంప్లీట్ అయిన తర్వాత మన తల మీద కూడా వేసుకోవాలి. సంతానం కోసం ఎదురుచూసే దంపతులు గణపతికి కుడుములతో పాటు దానిమ్మ పండును ప్రసాదంగా పెట్టాలి. సంకష్టార చతుర్థి రోజున ఉదయాన్నే గణపతికి దీపారాధన చేసి ముడుపు కట్టి ఈ విధంగా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. చాలామంది ఉపవాసం కూడా ఉంటారు. ఉపవాసం ఉండాలి అనుకుంటే ఉండొచ్చండి, లేదంటే పాలు పండ్లు తిని ఉపవాసం ఉండొచ్చు, లేదా ఉపవాసం ఉండలేని వారు పూజ అయ్యేంత వరకైనా ఉపవాసం ఉండొచ్చు. ఉదయం కట్టిన ముడుపుని సాయంత్రం వరకు స్వామివారి దగ్గర ఉంచి సాయంత్రం సమయంలో కూడా వినాయక స్వామికి అష్టోత్తరం అష్టోత్తర పూజ చేసుకొని ఆ ముడుపులో ఉన్న బియ్యాన్ని స్వామివారికి ప్రసాదంగా నివేదించాలి. అంటే ఆ బియ్యంతో పరమాన్నం చేసి ప్రసాదంగా నివేదించాలి. సంకష్టార చతుర్థి రోజున కట్టే ముడుపుకి చాలా శక్తి ఉంటుందండి. ముడుపు ఎలా కట్టాలంటే ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో మూడు గుప్పిళ్ళ బియ్యం, రెండు తమలపాకులు, రెండు ఒక్కలు, రెండు ఎండు ఖర్జూరాలు, పదకొండు రూపాయి బిళ్ళలు వీటన్నిటిని ఎర్రటి వస్త్రంలో కట్టి ఈ ముడుపుకు మూడులు మూడు ముడులు వేయండి. ముడుపు కట్టేటప్పుడు మీ కోరికలన్నీ స్వామివారికి చెప్పుకోండి. ఈ ముడుపుకు కుంకుమ బొట్లు పెట్టి గణపతి ఎదురుగా పెట్టుకోండి. ఇక గణపతికి నైవేద్యంగా కుడుములు లేదా ఉండ్రాళ్ళు నివేదించండి. ఈ విధంగా గణపతిని పూజిస్తూ ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించి గణపతికి ముడుపు సమర్పించండి. అలానే గణపతి దగ్గర ముడుపు పెట్టుకున్న తర్వాత పూజ అయితే చేయండి. మనం ప్రసాదం పెట్టి హారతి ఇచ్చిన తర్వాత ముడుపుకు కూడా హారతి చూపించాలి. సంకష్టార చతుర్థి రోజున సంకష్టార చతుర్థి వ్రతకథను చదివితే చాలా మంచిదండి. స్వామివారి వ్రతకథను విన్నా మంచిది. స్వామివారి దగ్గర ఉన్న అక్షింతలు, మనం పూజ చేసుకున్న అక్షింతలు ఉంటాయి కదండి, అవి తల మీద వేసుకోవాలి.
ఈ విధంగా సంకష్టహర చతుర్థి రోజున స్వామివారికి సింపుల్గా పూజ చేసుకొని ముడుపు కట్టుకుంటే చాలా మంచిది. మీ మనసులో ఏదైనా కోరుకుంటే మాత్రం తప్పకుండా ముడుపు కట్టుకొని స్వామివారికి సమర్పించండి, చాలా చాలా మంచిదండి. నేనైతే సింపుల్గా ఈ విధంగా పూజ అయితే చేసుకుంటాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? యూజ్ అయిందా? నచ్చితే కనుక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Bye అండి.